రాజ్యాంగం ద్వారా సంక్రమించిన ప్రజాస్వామ్య వ్యవస్థ పరిరక్షణే కాంగ్రెస్ పార్టీ లక్ష్యమని ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. శుక్రవారం వేములవాడ పట్టణంలో ఏడు ఎనిమిది వార్డుల్లో నిర్వహించిన జై బాపు జై భీం జై సంవిధాన్ పాదయాత్రలో ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముందుగా పట్టణంలోని మహనీయుల విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఏఐసీసీ పీసీసీ ఇచ్చిన పిలుపులో భాగంగా నేడు దేశవ్యాప్తంగా జై బాపు జై భీం జై సంవిధాన్ పాదయాత్రలు ప్రారంభమయ్యాయని అన్నారు. మన దేశానికి స్వతంత్రం తెచ్చిన మహాత్మా గాంధీ, రాజ్యాంగాన్ని అందించిన అంబేద్కర్ అడుగుజాడలో నడుస్తూ ఈ పాదయాత్ర కొనసాగుతుందన్నారు. దేశంలో ఉన్న ప్రజలను విడగొట్టాలని చూస్తున్న బీజేపీ చేస్తున్న ప్రయత్నాలను ఎండగడుతూ ప్రజలకు వివరించడం జరుగుతుందని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం బలహీన వర్గాలకు సంబంధించిన కులగణనను పూర్తి చేసి దేశంలో ఒక రోల్ మోడల్ గా నిలిచిందన్నారు. ఎస్సీ వర్గీకరణ, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించి బిల్లు ఆమోదింపచేయడం జరిగిందని, ఈ ర్యాలీ ద్వారా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి రెండు చారిత్రకమైన బిల్లులను అసెంబ్లీలో ఆమోదం తెలపడం పట్ల ధన్యవాదాలు తెలుపుతున్నామని అన్నారు. బీజేపీ ప్రభుత్వం లోక్సభలో రెండు చట్టాలను రాజ్యాంగ సవరణ జరిపి షెడ్యూల్ తొమ్మిదిలో చేర్చాలని కోరారు. గురువారం రోజున పీసీసీ అధ్యక్షులు బీసీ సంక్షేమ మంత్రి పొన్నం ప్రభాకర్ తో కేంద్ర సోషల్ జస్టిస్ మంత్రిని కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగిందన్నారు. ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద గురువారం రోజున బీసీ సంఘం ఆధ్వర్యంలో బీసీ గర్జన నిర్వహించడం జరిగిందని, ఇందులో పలు పార్టీలు పాల్గొని తమ మద్దతును కూడా తెలియజేశారన్నారు. ఇక కేంద్ర ప్రభుత్వం తొందరగా రెండు చట్టాలను షెడ్యూల్ తొమ్మిదిలో చేర్చాలని అన్నారు. సోనియా గాంధీ, రాహుల్ గాంధీలను కలిసి ధన్యవాదాలు తెలిపినట్లుగా తెలిపారు. అనేక మంది ప్రధానులు కాంగ్రెస్ పార్టీ పక్షాన అనేక సంక్షేమ పథకాలు చేశారని అన్నారు. రేవంత్ రెడ్డి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం ముందుకు పోతుందన్నారు. దేశంలో ఎక్కడా లేని విధంగా తెలంగాణ రాష్ట్రంలో రేషన్ కార్డులపై సన్న బియ్యం పంపిణీ చేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఆదిశీల నగర్ నాయకత్వం, ఆదిశీల నగర్ నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. జై భీమ్, జై భీమ్, జిందాబాద్, జిందాబాద్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఏఐసిసి మరియు పిసిసి ఇచ్చిన పిలుపులో భాగంగా జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ పాదయాత్రలు దేశవ్యాప్తంగా ప్రారంభమైన క్రమంలో రాజన్న సిరిసిల్ల జిల్లాలో VEMULAWADA కూడా ప్రారంభం కాబడ్డాయి. ప్రధానంగా మన రాజ్యాంగాన్ని రక్షించుకుందామని మన దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి మహాత్మా గాంధీ గారి అడుగుజాడల్లో మన రాజ్యాంగ నిర్మాతలుగా మనకి గొప్ప చట్టాన్ని, రాజ్యాంగాన్ని అందించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అడుగుజాడల్లో నడిచేటువంటి క్రమంలో పాదయాత్రలు చేస్తూ ప్రజలను చైతన్యవంతులు చేస్తూ అసమానతలు తొలగించడానికి భాషా ప్రయుక్త రాష్ట్రాలుగా విడగొట్టాలని, మతాల పేరిట విడగొట్టాలని చెప్పి చూస్తున్నటువంటి ఈ దేశ ప్రభుత్వానికి మీ ఆటలు సాగవు, ప్రజలందరినీ ఐక్యంగా చేస్తాం, ఐక్యంగా ఉంటాం, మేము మా రాజ్యాంగాన్ని కాపాడుకుంటున్నటువంటి ఒక ప్రతినబూనే విధంగా ఈ దేశ సమగ్రతను కాపాడుతాం, దేశ సార్వభౌమత్వాన్ని కాపాడుతాం, ఎక్కడ కూడా ప్రజల మధ్యలో విడదీసేటువంటి కార్యక్రమం అమలు చేస్తే చూసి ఊరుకోమని చెప్పినటువంటి కార్యక్రమాన్నే ప్రధానంగా ఈ జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ పేరిట ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ ఇచ్చిన పిలుపులో భాగంగా ఈరోజు వేముల నియోజకవర్గంలో పట్టణంలో తిప్పాపూర్లో కాలనీ మొత్తం కూడా తిరుగుతూ ప్రజలను చైతన్యవంతులు చేయడం జరిగింది. దాంతోపాటు ఈ రాష్ట్ర ప్రభుత్వము బలహీన వర్గాలకు సంబంధించి కులగణను పూర్తి చేసి దేశాన్ని రోల్ మోడల్ కాబట్టి చట్టసభలో కూడా నలభై రెండు శాతం రాజకీయ రిజర్వేషన్తో పాటు విద్యా ఉద్యోగంలో కూడా ఇవ్వాలని చెప్పిన బిల్లును ఆమోదం పొందిన దరిమిలా ఎస్సీ కేటగిరేషన్ ముప్పై సంవత్సరాలుగా వర్గీకరణ కోసం ఎదురు చూస్తున్నటువంటిది కూడా అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టి దాన్ని కూడా ఆమోదం పొందిన సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఈ సందర్భంగా ఈ ర్యాలీ ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రజల చిరకాల కోరికను సాహసోపేత నిర్ణయం చరిత్రలో నిలిచిపోయే రోజుగా అసెంబ్లీలో రెండు బిల్లులు కూడా పాస్ అయిన రోజు, బిల్లులు ఆమోదం పొందిన రోజు. ఈరోజు మన భావి తరాలలో బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ఉన్నతమైన స్థానాలకు పోవడానికి ఈ బిల్లు ఆమోదం పొందడానికి అవకాశం ఉంది. అందుకే ఈ సందర్భంగా కోరుతాను కేంద్ర ప్రభుత్వాన్ని, ఈరోజు బీసీ సంఘాలు ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర కూడా ధర్నా జరిపి ఏదైతే అసెంబ్లీలో బలహీన వర్గాలకు సంబంధించిన బిల్లు నలభై రెండు శాతం ఆమోదం పొందిందో భారతీయ జనతా పార్టీ